కుట్టి అలాగే జీవన వాళ్ళిద్దరూ మంగళ స్నానాలు అయితే జరిపిస్తూ ఉంటారు. ఇక మంగళ స్నానాల కోసం కుట్టి జీవన వాళ్ళిద్దరూ కూడా రెడీ అయ్యి అక్కడ అలా కూర్చుంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు పక్కన ఒకరి పక్కన ఒకరు కూర్చుని ఉంటారు. ఇక కుట్టిని జీవనాన్ని చూసి అక్కడ ఉన్న జ్యోతి వాళ్ళ ఫ్యామిలీ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. అలా జ్యోతి జీవన వాళ్ళిద్దరూ కూడా కూర్చొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక అక్కడే కుట్టి అయితే జీవనాన్ని చూసి చాలా సంతోషిస్తుంది. ఇక కుట్టి జీవన వాళ్ళిద్దరికీ కూడా హైమావతి, జ్యోతి, పద్మమ్మ వీళ్ళందరూ కూడా దగ్గరుండి మంగళ స్నానం జరిపించడానికి సిద్ధమవుతారు. ఇక కుట్టికి అలాగే జీవనకి వాళ్ళైతే పసుపు రాసి బొట్టు పెట్టి అందరూ కూడా వరుసగా వచ్చి పసుపు రాస్తూ ఉంటారు. అలా కుట్టి జీవన వాళ్ళిద్దరికీ కూడా పసుపులు రాస్తూ ఉంటారు. దాంతో కుట్టి జీవన వాళ్ళిద్దరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇక వాళ్ళిద్దరూ అలా ఉండడం చూసి అక్కడే ఉన్న పద్మమ్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, అమ్మ మీరిద్దరూ ఎప్పుడు ఇలానే అక్క చెల్లెల్లా కలిసి ఉండాలి అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని కుట్టి అయితే మా ఇద్దరం ఎప్పుడు మంచి స్నేహితులమే అలాగే మంచి అక్క చెల్లెళ్ళమే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అక్కడే ఉన్న యామిని అయితే ఇంకా నయం మీరిద్దరూ ఒకే ఇంటికి తోటికోడళ్ళగా వెళ్ళలేదమ్మా అని చెప్పి అంటుంది. ఇంతలో అక్కడ ఉన్న హైమావతి అయితే ఇక కానివ్వండి మంగళ స్నానాలు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక పసుపులన్నీ రాసేసాక అక్కడ ఉన్న బిందెలో నిండి నీళ్ళు తీసుకొని అక్కడే ఉన్న జ్యోతి అలాగే పద్మమ్మ వాళ్ళిద్దరూ కూడా వాళ్ళిద్దరికీ జల్లెడలో నుండి నీళ్లు పోసి మంగళ స్నానాలు జరిపిస్తూ ఉంటారు. అలా మంగళ స్నానాలు కూడా జరిగాక అందరూ కూడా వచ్చి హారతి ఇస్తూ ఉంటారు. హారతి ఇచ్చి వాళ్ళకి దిష్టి తీస్తూ ఉంటారు. అలా జరిగాక హైమావతి అయితే ఇలా అంటూ ఉంటుంది, మంగళ స్నానాలు చాలా చక్కగా జరిగాయి. కుట్టి జీవన వీళ్ళిద్దరూ కూడా మహాలక్ష్మిలా కనిపిస్తున్నారు. ఇద్దరికి ఒకేసారి పెళ్లి జరగడం చాలా ఆనందంగా ఉంది అని చెప్పి హైమావతి అంటుంది. అలా వాళ్ళిద్దరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇంతలో జీవన తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, జరగని పెళ్ళికి పేరంటకం అంటే ఇదేనేమో, నా పెళ్ళి అసలు జరగే జరగదు, ఏంటో ఈ పసుపు స్నానాలు ఇవన్నీ అని చెప్పి జీవన తనలో తాను అనుకుంటూ ఉంటుంది. అలా వాళ్ళైతే మంగళ స్నానాలు జరిపించాక హైమావతి ఇలా అంటూ ఉంటుంది, ఇద్దరు పిల్లలకి మంగళ స్నానాలు జరిగాయి కదా, ఇక వీళ్ళిద్దరిని తీసుకుని వెళ్ళి పెళ్లి కూతురులా ముస్తాబు చేసి రెడీ చేయండి అని చెప్పి అంటుంది. దాంతో పద్మమ్మ జ్యోతి వాళ్ళిద్దరూ కూడా కుట్టి జీవనాలను తీసుకుని అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. Thanks for watching friends. Please subscribe our channel. Thank you.